Hello everyone, welcome to my channel. Today is the world milk day. శ్రేష్టమైన పాల గురించి చెప్పాలంటే తెలుగులో మనకు ఒక పద్యం ఉంది కదా, గంగిగోవు పాలు గరిటెడైనా చాలు. ఎంత బాగుంది కదా వినడానికి. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మనకి పాలు ఈ విధంగా ఉన్నాయా? ఎలా ఉంటాయి చెప్పండి? ఎక్కువ పాల ఉత్పత్తి కోసమని వాటికంటూ హార్మోనల్ ఇంజెక్షన్స్ వేస్తున్నారు. అండ్ మళ్ళీ వచ్చిన పాలల్లో కూడా కల్తీ చేస్తున్నారు. ఇలాంటి పాలను తాగి మనం ఎంత ఆరోగ్యంగా ఉంటామో మనమే ఆలోచించుకోవాలి. ఏంటి అసలు పాలే తాగకూడదా? తాగొచ్చు. ఎప్పుడు ఒక శ్రేష్టమైన ఆరోగ్యకరమైన దేశీ ఆవు పాలు తాగొచ్చు. ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే మనకి ఆవు పాలను రీప్లేస్ చేస్తూ కొన్ని ప్లాంట్ బేస్డ్ milk అంటూ చాలా వచ్చాయి. అసలు మనకి మార్కెట్లో అవైలబుల్ అవుతాయి. ఇవైతే మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. చాలా వీడియోస్లో ఉన్నాయి. నేనేం చెప్పాలనుకున్నానంటే సిచ్యువేషన్స్ని బట్టి టైం చేంజ్ అయ్యే కొద్దీ మనం కూడా చేంజ్ అయితే బాగుంటుంది. సో ఒకే దానికంటూ ఫిక్స్డ్గా ఉండకూడదని నా ఒపీనియన్. ఫైనల్గా మూగజీవుల్ని, పర్యావరణాన్ని ఆరోగ్యంగా పెడుతూ మనం కూడా ఆరోగ్యంగా ఉందాం. Thank you for watching. Please నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.